అభయ టీవీకి స్వాగతం. ప్రముఖ రచయిత్రి హోతా పద్మినీదేవి రచనలు, వారి యొక్క నవల్స్ మన అభయ టీవీ ఛానల్ ద్వారా విడుదల చేయడం మన అదృష్టం. అలాగే మన అభయ టీవీ ద్వారా విడుదల చేసిన నావెల్స్ వారికి మరింత పేరు ప్రతిష్టలు అందించి పెట్టాలని కోరుకుంటూ మీ Abhaya TV, don't miss it.
అందరికీ నమస్కారం. నేను మీ హోతా పద్మినీదేవిని. చిన్నప్పుడు చదివిన చందమామ కథలు, యుక్త వయసులో చదివిన సీరియల్స్ నాలో పఠనాసక్తిని కలిగించాయి. నేను చదివిన మొదటి నవల శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి జీవన తరంగాలు. నాలోని రచయిత్రిని మేలుకొలిపిన గురువు ఆవిడ. నేను ఆవిడ ఏకలవ్య శిష్యురాల్ని. జీవితంలో నాకు ఎదురైన సంఘటనల్ని కథలుగా మలిచాను. గత 40 ఏళ్ల నా రచనా వ్యాసంగంలో దాదాపు అన్ని పత్రికలు నన్ను ప్రోత్సహించాయి. పాఠకలోకము నన్ను ఆదరించింది. తెలుగు ఆడియో బుక్స్ ద్వారా నా రచనలని మీకు వినిపించాలనే సంకల్పంతో వేస్తున్న తొలి అడుగు ఇది. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ తులసి. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లో 2014 సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెడితే, మా బాబాయ్కి హార్ట్ అటాక్ వచ్చిందని తెలిసి రావులపాలెం నుంచి కాకినాడ వెళ్ళాను. ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో అడ్మిట్ చేశారు ఆయన్ని. చాలా మైల్డ్ అటాక్ట. ఐసీయూ నుంచి రూమ్కు ఉదయమే షిఫ్ట్ చేశారట. పిన్నికి బాబాయ్కి ధైర్యం చెప్పి పర్సులోంచి 5,000 తీసి పిన్ని చేతుల్లో పెట్టబోయాను. ఎందుకురా, నా దగ్గర డబ్బు ఉంది అంది పిన్ని మొహమాట పడుతూ. నీ దగ్గర లేదని కాదు పిన్ని, ఏదో నా తృప్తి కోసం కాదనుకున్నాను బలవంతంగా వాడి చేతిలో డబ్బు పెడుతూ. అందరం మధ్యతరగతి వాళ్ళమే, ఒకరికొకరం సాయం చేసుకోకపోతే ఎలా? భోజనానికి ఇంటికెళ్ళిన బాబాయ్ పిల్లలు పిన్నికి క్యారియర్లో భోజనం తెచ్చారు. వాళ్లతో కబుర్లై వెళ్ళొస్తానని బయటకు వచ్చేప్పటికి సాయంకాలం 4 అయింది. పొద్దున్న 10ంటికి ఇంట్లో తిన్న భోజనం అది ఎప్పుడో అరిగిపోయింది. కడుపు ఆకలితో దహించుకుపోతుంటే దగ్గరలో కనిపించిన హోటల్లోకి దారితీశాను. ఆ టైంలో హోటల్లో జనం పలచగా ఉన్నారు. స్ట్రాంగ్ కాఫీ, దోశ ఆర్డర్ ఇచ్చి యథాలాపంగా నేను కూర్చున్న టేబుల్కి కుడి వరుసలో మధ్య టేబుల్ దగ్గర కూర్చున్న వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి వేషధారణ చూస్తే ముస్లిం అని తెలుస్తోంది. అతని పక్కనే 6 ఏళ్ల పాప. ఆ పాప తులసి. నా కళ్ళు ఆశ్చర్యంతో అపనమ్మకంతో వెడల్పోయాయి. మంచినీళ్ళు తాగుతున్న నాకు పొలమారింది. తులసి అతని పక్కన, ఇదెలా సంభవం? పొద్దున్న 10 గంటలకి నేను ఇంట్లో బయలుదేరినప్పుడు నవ్వుతూ బై నాన్న త్వరగా వచ్చేయని చెప్పిన నా చిన్నారి తులసి, నా ప్రాణానికి ప్రాణం, ఇప్పుడిక్కడ. ఈ వ్యక్తి పిల్లల్ని కిడ్నాప్ చేసే మనిషా? వీధి వరండాలో ఆడుకుంటున్న తులసిని కిడ్నాప్ చేసి ఉంటాడా? అయినా పార్వతి ఏం చేస్తోంది? పిల్లల్ని చూసుకోక్కర్లేదా? నా శరీరంలోని వణుకు నాకే తెలుస్తోంది.
చప్పున జేబులోంచి సెల్ ఫోన్ తీసి మా ఆవిడికి ఫోన్ చేశాను. పార్వతి ఫోన్ ఎత్తగానే చిన్నమామ ఎలా ఉన్నారని ఆతృతగా అడిగింది. ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తులసికోసారి ఫోన్ ఇవ్వు అన్నాను. ఇస్తున్నా. పార్వతి ఫోన్ తులసికిచ్చినట్లుంది. హలో నాన్న, ఎప్పుడొస్తున్నావు? అవతల స్వరం నా చిట్టు తల్లిదే. నా గుండె వేగం తగ్గింది. వస్తున్నానమ్మా, నీకేం తెచ్చిపెట్టను? నాకా మరి కాజాలు, యాపిల్స్. సరే త్వరగా రానా అన్న. అలాగే. ఫోన్ ఆఫ్ చేశాను. సర్వర్ తెచ్చిన వేడి దోశ చూడగానే ఆకలి గుర్తొచ్చింది. తింటూ ఎదురుగా కూర్చున్న వ్యక్తిని చూశాను. అతను టిఫిన్ తింటూ ఆ పాపకు కూడా నోట్లో పెడుతున్నాడు. అతను కూడా నన్నే చూస్తున్నాడు. ఆ చూపులు యథాలాపంగా లేవు, నన్నే గుచ్చిగుచ్చి చూస్తున్నాయి. అదేమిటి అలా చూస్తున్నాడు అనుకుని నేను చేస్తున్నది అదేగా అనుకున్నాను. కాఫీ తాగి బిల్లు చెల్లించి లేచాను. క్షణం ఆ టేబుల్ దగ్గర ఆగి అతను పలకరించాలనిపించింది. పలకరింపుగా నవ్వాను. అతను ప్రతిగా నవ్వాడు. మీ పాప చాలా బాగుంది, అచ్చం మా పాపలా ఉంది. మీకు తెలుసా, మా పాప మీ పాప కవలపిల్లలు అనుకుంటారు చూసిన వాళ్ళు ఎవరైనా అన్నాను. అతని ముఖం క్షణంలో సగం సేపు రంగులు మారింది. అంతలోనే నవ్వేస్తూ, ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారట అన్నాడు. అవునుట అన్నాను. మీ పాప పేరేమిటండి? వహీదా అన్నాడు అతను. మీ దేవురు సార్? రావులపాలెం. మీరేం చేస్తుంటారు? జిల్లా పరిషత్ స్కూల్లో సైన్స్ టీచర్ని. నా పేరు నారాయణ. తులసి అడిగిన కోటాయి కాజాలు గుర్తొచ్చి ఓకేనండి నేను బయలుదేరుతాను అని ముందుకు నడిచాను. ఇంటికొచ్చి తులసిని గుండెలకు హత్తుకుని ముద్దు పెట్టుకునే వరకు ఏదో ఆరాటం. ఆ వ్యక్తి కూతురు వహీదా తులసి కవలపిల్లల్లా ఉండడం యాదృచ్ఛికమే అయినా హోటల్లో వహీదాను చూసిన కొద్ది క్షణాల్లోనే ఏ లెవెల్లో క్రైమ్ కథ నల్లుకున్నాను. నాకు నవ్వొచ్చింది. చిన్నమామ ఎలా ఉన్నారు? పార్వతి అడిగింది. బాగున్నారు, మైల్డ్ అటాక్, ఐసీయూ నుంచి ఇవాళ ఉదయమే రూమ్కి షిఫ్ట్ చేశారట. క్షణం ఆగన్నాను. బాగా ఆకలి అనిపించి టిఫిన్ తిందామని హోటల్కి వెళ్ళాను. అక్కడ ఒక పాపను చూశాను. చెప్తే నమ్మవు కానీ పార్వతి, అచ్చం మన తులసిలాగే ఉంది. తులసిని ఆ పాపని పక్కపక్కన నిలబెడితే ఇద్దరూ కవలంటే నమ్ముతారు చూసిన వాళ్ళు ఎవరైనా. ఆ పాప తండ్రి మన తులసిని కిడ్నాప్ చేశాడేమో అని భయం వేసింది. తులసితో ఫోన్లో మాట్లాడే వరకు నాకు స్థిమితం లేదు. ఇంట్లో నేను ఉండగా పట్టపగలు తులసిని కిడ్నాప్ చేస్తారా? మీకు వెర్రి భయం కాకపోతే. అసాధ్యమేమీ కాదు. నిత్యం టీవీలో, న్యూస్ ఛానల్స్లో, పేపర్లో ఇవే వార్తలు కదా. పార్వతి కళ్ళల్లో భయం రెపరెపలాడింది. తులసిని ఒడిలోకి లాక్కుని గుండెలకు పొదువుకుంది. ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారట. అవును, మన తులసి ఆ పాప ఒకేలా ఉంటారని చెప్తే అతను అదే అన్నాడు. మా ఇద్దరి మధ్య పడుకునింది తులసి. ఇద్దరం అపురూపంగా దాన్నే చూస్తున్నాం. తులసి లేకపోతే మన జీవితాలు ఎలా ఉండవు పార్వతి? ఆ శూన్యం, ఒంటరితనం భరించగలిగే వాళ్ళమా? భగవంతుడు నేను చేసిన పూజలకి, నోచిన నోములకి ప్రసన్నుడే మనకి పాపను ప్రసాదించాడండి అంది పార్వతి. కళ్ళ ముందు వహీదా తులసి ఇద్దరూ పక్కపక్కనే నిలబడి కనిపిస్తున్నారు. మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. నిద్రలో కల.
హోటల్లో చూసిన ముస్లిం వ్యక్తి నేను పార్వతి చూస్తుండగానే తులసిని ఎత్తుకుని పరిగెడుతున్నాడు. నాన్న అమ్మ అంటూ తులసి ఏడుస్తూ గింజుకుంటున్నా వదలడం లేదు. మేమిద్దరం అతని బారి నుంచి తులసిని రక్షించుకోవాలని అతని వెనకనే పరిగెడుతున్నాం. కానీ అతన్ని అందుకోలేకపోతున్నాం. తులసి నా పిలుపు ఆక్రందనలా ఉంది. భయంతో వణికిపోతూ మేలుకొన్నాను. ఒళ్ళంతా స్వేదమయమైంది. గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటోంది. ఆదుర్దాగా పక్కకు చూశాను. బెడ్లైట్ వెలుతురులో అమాయకంగా నిద్రపోతున్న తులసిని చూసినా నా గుండె వేగం తగ్గలేదు. లేచి కూర్చుని మంచం పక్కన స్టూల్ మీద ఉన్న మరిచెంబెత్తి గడగడా నీళ్లు తాగాను. కొన్ని క్షణాల తర్వాత స్థిమితపడి తులసిని గుండెలకు హత్తుకున్నాను. ఎంత పిచ్చి కల అది! కల అని తెలిసినా మనసులో ఏదో అనీజీనెస్. తర్వాత ఎంత ప్రయత్నించినా రాత్రంతా నిద్రపోలేదు నేను. మర్నాడు సాయంకాలం స్కూల్ నుంచి నేరుగా బజారుకి వెళ్ళి పార్వతి చెప్పిన కిరాణా సరుకులు కొని ఇంటికి వచ్చాను. అప్పుడు సాయంకాలం 6 గంటలయింది. వీధి వరండాలో కూర్చుని కాఫీ తాగుతున్నాను. మా ఆవిడ పెరట్లో తులసికోట దగ్గర దీపారాధన చేస్తున్న సూచనగా అగరొత్తుల పరిమళం పరిసరాలని సుగంధభరితం చేస్తోంది. తులసి ఏం చేస్తూ ఉంటుంది? వాళ్ళ అమ్మ పక్కనే నిలబడి చేతులు జోడించి తులసమ్మకి దండం పెడుతూ ఉంటుందా? నా పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కొద్దిసేపటి తర్వాత లోపల నుంచి పార్వతి, తులసి నా దగ్గరికి వచ్చారు. తులసి మొక్క ముదిరిపోయి ఎండిపోతోంది. రేపు ఎవరింటికైనా వెళ్ళి అడిగి మరో మొక్క తెచ్చి పాతాలి అంది స్వాగతంగా. నేను ఊ కొట్టాను. నేను వంట మొదలు పెడతానని పార్వతి నా చేతిలోని ఖాళీ గ్లాసులు అందుకుని లోపలికి వెళ్ళింది. తులసిని ఎత్తి వడిలో కూర్చోబెట్టుకుంటూ అడిగాను, హోంవర్క్ చేసావా? ఎప్పుడో చక్రాలాంటి కళ్ళని తిప్పుతూ అంది. Very good. ఏది విష్ణు సహస్రనామం చదువు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం శ్రావ్యమైన కంఠంతో మొదలుపెట్టింది. గంగాఝురిలా సాగిపోతోంది విష్ణునామ సంకీర్తన. శ్రీ భీష్మోవాచ జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థితః. 2 రోజుల కిందట నేర్పాను. అప్పుడే కంఠస్థం వచ్చేసింది నా చిట్టు తల్లికి. అంత చిన్న వయసులో అసాధారణమైన ధారణ శక్తికి అబ్బురపడుతున్నాను. అంతవరకే చెప్పావు, మిగతాది చెప్పు నాన్న అడిగింది. ఇంతలో గేటు తీసుకు లోపలికి వచ్చిన ఆ వ్యక్తిని చూసి ఉలిక్కిపడి నిటారుగా అయ్యాను. అతను నిన్న కాకినాడలో హోటల్లో చూసిన వ్యక్తి. గత రాత్రి వచ్చిన కల భయపెట్టింది. తులసి, తర్వాత చెప్తాను, అమ్మ దగ్గరికి వెళ్ళమ్మా. ఓకే నాన్న. అంకుల్కి కాఫీ కలపమని అమ్మతో చెప్పనా? రహస్యంగా అడిగింది. నేను తర్వాత చెప్తాను. తులసి లోపలికి వెళ్ళిపోయింది. నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. ఎందుకు వచ్చాడు అతను? నిన్న హోటల్లో కొద్దిపాటి పరిచయానికైనా? వరండా మెట్లెక్కి పైకి వచ్చాడు అతను. సలాం సాబ్ మర్యాదగా అతని సాంప్రదాయంలో నమస్కరించాడు. నమస్తే, మీరు? అర్ధోక్తిలో ఆగాను ఎందుకు వచ్చారు అన్నట్టు చూస్తూ. నా పేరు సలీం సాబ్. నిన్న కాకినాడలో అవును, గుర్తున్నారు, కూర్చోండి అన్నాను అసహనాన్ని అణుచుకుని మర్యాదగా. అతను కూర్చున్నాడు. నేను కూర్చున్నాను. మీకు మా ఇల్లు ఎలా తెలిసింది? మీరు పనిచేసే స్కూల్కి వెళ్ళి తెలుసుకున్నాను. ఓ, చెప్పండి అన్నాను. అతను గొంతు సవరించుకున్నాడు. నేను నిన్న మిమ్మల్ని చూశాను, కానీ అది మొదటిసారి కాదు, 6 ఏళ్ల కిందట కూడా చూశాను. ఎక్కడా? నా భ్రుకుటి ముడిపడింది. విజయవాడ రైల్వే స్టేషన్లో. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణిస్తూ ఉంటారు. మీరు నన్నంత బాగా ఎలా గుర్తుపెట్టుకున్నారు? మీ నుదుటి మీద గాయం తాలూకు మచ్చను బట్టి. మిమ్మల్ని నేను అంతకాలం తర్వాత అయినా గుర్తుపట్టగలను. నేను అప్రయత్నంగా నుదుటి మీద మచ్చను తణుకున్నాను. 12 ఏళ్ల వయసప్పుడు అన్నయ్య నేను ఆడుకుంటూ ఉంటే నేను పక్కనున్న రాళ్లగుట్ట మీద పడిపోయాను. కుడి కనుబొమ్మ నుంచి నుదుటి మధ్య వరకు లోతైన గాయం అయ్యి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కుట్లు వేయించవలసి వచ్చింది. ఆ గాయం తాలూకు మచ్చ అది. నేను అసహనంగా చూశాను. మీకు నేను గుర్తుండవచ్చు, కానీ మీరు నాకు నిజంగా గుర్తులేరు. తలకి మంకీ క్యాప్, కళ్ళని ముక్కుని తప్ప మిగతా ముఖాన్ని కవర్ చేస్తూ మఫ్లర్, చేతిలో 3 నెలల పసిపాపతో మీ దగ్గరికి వచ్చి పాపను పట్టుకోరా అమ్మా, పాలు తీసుకొస్తాను అని అడిగిన వ్యక్తి గుర్తున్నాడా? నా తలపై నుంచి మిస్సైల్ దూసుకుపోయింది. కాళ్ళ కింద భూమి కంపించడం, భూమి ఆకాశాలు తలకిందలవడం ఇత్యాది అనుభూతులన్నీ ఏకకాలంలో సంభవించాయి. మీ దగ్గర పాపను వదిలి వెళ్ళిన వాడిని నేనే. ఆ పాప నా బిడ్డే. సలీం చెప్పేది నా చెవులకు లీలగా వినిపిస్తోంది. చెవుల్లో సముద్రపు హోరు, మనసు గతం వైపు పరుగులు తీస్తోంది. పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత పిల్లలు కావాలని మా ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. రకరకాల పరీక్షలు, మందులు, ప్రతి నెల ఆశగా ఎదురు చూడడం, ఆశ నిరాశ అవ్వడం, ఇలా మరో 3 ఏళ్లు గడిచాయి. మా ఇద్దరిలో ఏ లోపము లేదని, అయినా సహజంగా ప్రెగ్నెన్సీ రావడం లేదు కాబట్టి ఐవీఎఫ్ చేయించుకోమని చెప్పారు. విజయవాడలోని ఒక సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళాం. అక్కడ ఎన్నెన్నో పరీక్షలు, డాక్టర్ ఏం చెప్తారో అని భయం. 6-7 సార్లు హాస్పిటల్కి వెడితే 1.5 లక్ష దాకా ఖర్చు, నిరాశ, నిస్పృహ. మా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. స్వగ్రామంలో పాతకాలం నాటి పెంకుటిల్లు తప్ప చెప్పుకోదగిన ఆస్తి ఏమీ లేదు. పక్షవాతంతో మంచం పట్టిన నాన్నగారు, అన్నయ్య కూడా స్కూల్ టీచర్లే. అన్నయ్యకి 2 ఆడపిల్లలు. నా జీతంలో సగభాగం వాడికి పంపి ఆర్థికంగా వాడికి సాయపడుతున్నాను. ఇక్కడితో ఇది ఆపేద్దామండి, మనం ఇంకే డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అంది పార్వతి. పోనీ ఎవరినైనా పెంచుకుందామా అడిగాను. ఈ రోజుల్లో అందరికీ ఒకళ్ళు ఇద్దరు పిల్లలే కదా, ఎవరిస్తారు మనకి? శిశువిహార్ నుంచి తెచ్చుకుందాం. ఎవరికి పుట్టారో, ఏ కులమో ఏ మతమో తెలియని వాళ్ళని ఎలా పెంచుకుంటామండి? అటు ఇటు కూడా నిప్పులు కడిగే వంశాలు మనవి. పసిపిల్లల కులం ఏమిటి, మతం ఏమిటి? సర్ది చెప్పబోయాను. పార్వతి అంగీకరించలేదు. అప్పుడు మేమిద్దరం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. రాత్రికి ఎలాగో అలా ఇల్లు చేరాలి. ఎక్స్క్యూజ్ మీ, సమీపంలో ఎవరిదో స్వరం. ఆలోచన నుంచి తేరుకుని తలెత్తాను. తలకి మంకీ క్యాప్, కళ్ళు ముక్కు తప్ప మిగతా ముఖాన్ని కప్పేస్తూ మఫ్లర్ ధరించిన ఒక వ్యక్తి.
కాస్త పాపను పట్టుకోరా అమ్మా, పాలు కొని తెస్తాను అభ్యర్థన పూర్వకంగా అడిగాడు అతను. ఇవ్వండి, పార్వతి చేతులు చాపింది. అతను పాపతో పాటు పాల సీసాను కూడా అందించి ముందుకు నడిచాడు. పార్వతి ఒడిలోని పాప వైపు చూశాను. అర్భకంగా ఉన్న తెల్లటి శరీరఛాయతో చంద్రబింబంలాంటి ముఖంతో ఉంది పాప. అమాయకంగా తన ఒడిలో నిద్రపోతున్న పాపను చూస్తోంది పార్వతి. ఎంత ముద్దుగా ఉందో కదండి. అవును, కలవ మొగ్గలా ఉన్న బుల్లి అరచేతిని అపురూపంగా సున్నితంగా స్పృశిస్తూ అన్నాను. పెళ్ళిళ్ళ సీజనేమో నిత్యం రద్దీగా ఉండే రైల్వే స్టేషన్ మరింత రద్దీగా ఉంది. పాల కోసం వెళ్ళిన ఆ వ్యక్తి ఇంకా రాలేదు. చూస్తుండగానే గంట గడిచింది. అతను పత్తా లేడు. ఏమైపోయాడండి అతను? అవతల మన ట్రైన్ వచ్చే టైం అయిపోతోంది ఆదుర్దాగా అంది పార్వతి. నాకు కూడా ఆదుర్దాగానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఈ రాత్రికి రావులపాలెం వెళ్ళాలి. అతను రావాలి, పాపను అప్పగించాలి. నేను వెళ్ళి అతన్ని వెతికి తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్త అని జనంలో నుంచి ముందుకు నడుస్తూనే అతని కోసం వెతకసాగాను. నా పిచ్చి కానీ అతని ముఖాన్ని చూడడానికి అవకాశమే లేదు నాకు. అతన్ని ఎలా గుర్తుపట్టగలను? క్యాంటీన్లో, ఫ్రూట్స్ అమ్మే షాపులో అన్ని చోట్ల అతని గురించి వాకప్ చేశాను. ఎవరు అలాంటి వ్యక్తిని చూడలేదన్నారు. చేసేదేం లేక వెనుతిరిగాను. అతను కనిపించలేదా? ఆతృతగా అడిగింది పార్వతి. లేదు, నీ దగ్గరికి పాప కోసం రాలేదు కదూ? ఆమె ఒడిలో నిద్రపోతున్న పాపను చూసి కూడా అర్ధరహితమైన ప్రశ్నని అడిగాను. లేదందామె. నా అంచనా నిజమైతే అతను పాపని మన దగ్గర వదిలి వెళ్ళలేదు, వదిలించుకున్నాడు. ఉలిక్కపడింది పార్వతి. పసిగుడ్డును వదిలేయడానికి అతనికి మనసు ఎలా ఒప్పింది? అసలు ఇలాంటి వాళ్ళకి భగవంతుడు పిల్లల్ని ఎందుకు ఇస్తాడో? ఇక్కడెక్కడా పాలు దొరక్క అతను బయటకు వెళ్ళాడేమో చూద్దాం అన్నాను. రైళ్లు వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగుతున్నాయి. దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. అతను మాత్రం ఎక్కడా కనిపించలేదు. నా అనుమానం బలపడింది. మా ఆవిడ ముఖంలోనూ అదే భావం. ఏం చేద్దాం, పాపను పోలీసులకు అప్పగిద్దామా అన్నాను. వద్దు, మనతో పాటు తీసుకెడదాం, తీసుకెళ్ళి పెంచుకుందాం. ఏ మతమో ఏ కులమో తెలియని పిల్ల. ఇందాక పార్వతి అన్న మాటల్ని రిపీట్ చేశాను. అలా అనడానికి కారణం ఆమె మరోసారి ఆలోచించుకుంటుందని. పాప ఖచ్చితంగా బ్రాహ్మణుల బిడ్డే, నాకు తెలుసు. ఆ ముఖ వర్చస్సు చూస్తే అచ్చం గాయత్రీదేవి స్వరూపంలా ఉంది. మనకి భగవంతుడే ఈ బిడ్డను ప్రసాదించాడంది పార్వతి పాప అరచేతిని ముద్దాడుతూ. పాపను ఎవరో మన దగ్గర వదిలేసి వెళ్ళారని మా అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి చెప్పొద్దు. హాస్పిటల్లో ఆర్థికంగా చితికిపోయిన బ్రాహ్మణ దంపతులు మూడో కాన్పులో కూడా ఆడపిల్ల పుట్టడంతో పాపను మనకిచ్చారని మనం పెంచుకుంటున్నామని చెబుదాం. అవును, అలాగే చెబుదాం అన్నాను. నిజం చెప్తే మా వాళ్ళ నుంచి ఎంత వ్యతిరేకత ఎదురవుతుందో నాకు తెలుసు. అలా తులసి మా జీవితంలోకి ప్రవేశించింది. గతంలో నుంచి వర్తమానంలోకి వచ్చి సలీం వైపు చూశాను. నా ఒంట్లోని రక్తం అంతటినీ ఎవరో తోడేసిన భావన. నా శరీరం సన్నగా కంపిస్తోంది. హోటల్లో అతని పనిగట్టుకుని పలకరించి, తులసి వహీదా కవల పిల్లల్లా ఉంటారని అనవసరంగా చెప్పానా? సలీం ఏం ఆశించి వచ్చాడు ఇక్కడికి? నా మనసును చదివినట్టు అతను అన్నాడు. పాపను ఒకసారి చూసి పెడదామని వచ్చాను. ఎందుకు? కరుగ్గా అన్నాను. 3 నెలల పసికందును వదిలేసి వెళ్ళినప్పుడు లేని ప్రేమ హఠాత్తుగా ఇప్పుడు పుట్టుకొచ్చిందా?
దుర్భర దారిద్ర్యం, మాకే పూటగడవని పరిస్థితి, కవలలు, పైగా ఆడపిల్లలు, వాళ్ళని ఎలా పెంచి పెద్ద చేయాలి, ఎలా నిఖా చేయాలి అనే బాధలో అపరాధిలా తల వంచుకుని చెప్తున్నాడు అతను. మీ అదృష్టం బాగుండి పాప మా చేతుల్లో పడింది. ఏ వ్యభిచార గృహానికి అమ్మేసి ఏ త్రాష్టుడి చేతిలోనో పడకుండా పదునుగా అన్నాను. అంతా అల్లాదయ్య, ఇప్పుడు నాకు వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది. ఓహో, ఇప్పుడు మీ దగ్గర డబ్బుంది కనుక పాపని ఇచ్చేయమని అడగడానికి వచ్చారా? లేదు సాబ్, పాపను ఒకే ఒక్కసారి చూసి పెడతాను, మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి రాను అతను దీనంగా అడిగాడు. నేను క్షణకాలం ఆలోచించాను. చూసి పెడతానంటున్నాడు, చూడని పోయేదేముందని లోపలికి వెళ్ళి తులసిని ఎత్తుకుని బయటకు వచ్చాను. పాపని సాక్షాత్తు భగవంతుడు ప్రత్యక్షమైనంత ఆనందంగా తను పోగొట్టుకున్న పెన్నిధిని చూస్తున్నట్టు చూస్తున్నాడు సలీం. అతని కళ్ళల్లో నీళ్లు, తప్పు చేశాననే బాధ, పశ్చాత్తాపం అతని ముఖంలో. ఒక అడుగు ముందుకేసి పాప తలపై చేయి ఉంచి చల్లగా ఉండి బేటీని ఆశీర్వదించి జేబులో నుంచి నోట్ల కట్ట తీసి నేను వారించేలోగానే పాప చేతిలో ఉంచి గిరుక్కుని వెనుదిరిగాడు. సలీం గారు ఆగండి అని నేను పిలుస్తున్నా ఆగలేదు. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది. ఎవరు నాన్న అంకుల్, నాకెందుకని డబ్బులు ఇచ్చాడు? తులసి అడిగింది. తెలీదమ్మా, అతని గురించి ఆలోచిస్తూ పరధ్యాసగా అన్నాను. పాపం కన్నబిడ్డను దూరం చేసుకుని ఎంత కుమిలిపోతున్నాడు. వెనక నుంచి పార్వతి స్వరం. షాక్ అయిపోయి వెనుతిరిగాను. పాపం వాళ్ళ పాప కథ అల్లబోయాను. నేను అంతా విన్నానండి క్లుప్తంగా అంది. తులసి ముస్లింల అమ్మాయిని తెలిసి పార్వతి ఎలా స్పందిస్తుందో అనే భయంతో నా గొంతు పొడారిపోయింది. పార్వతి తులసిని నా చేతుల్లో నుంచి తీసుకుని గుండెలకు హత్తుకుంది. ఆ చర్య నాలోని అనుమానాల్ని భయాల్ని పటాపంచలు చేసింది. మర్నాడు ఉదయమే పార్వతి తులసిని స్కూలుకి పంపడానికి తయారు చేస్తోంది. పెరుగన్నం తినిపించి వెళ్ళి నోరు శుభ్రంగా పుక్కిలించిరా అంది. పెరట్లోకి వెళ్ళిన తులసి నిమిషం తర్వాత చేతిలో తులసి మొక్కతో ప్రత్యక్షమైంది. ఎక్కడిదే ఇది? అదిగో అక్కడి నుంచి తెచ్చానని తర్జం చూపించింది. అది చూపించిన వైపు ఇద్దరం చూసాం. పని మనిషి గిన్నెలు తోమే చోటు అది బురదగా ఉంది. నా బంగారు తల్లే. పార్వతి తులసిని ముద్దు పెట్టుకుని పెరట్లోకి వెళ్ళి ఎండిపోయిన తులసి మొక్కని పీకి తులసి తెచ్చిన మొక్కని తులసి కోటలో పాతింది. తులసి తన చిట్టి చేతులతో మగ్గుతో ఆ మొక్కకి నీళ్లు పోసింది. ఆ దృశ్యం నాకెంతో అపురూపంగా అనిపించింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.